నా కళ్ళు మాత్రం విజయ్ మీదకే వెళ్తున్నాయి. అదో చూడు, అబ్బా ఏయ్ సిగ్గు.
హలో హలో మేడం, చెప్పండి మేడం.
ఆ ఎవరమ్మా ఎవరమ్మా అక్కడ వచ్చిందమ్మా అన్నారు, ఎవరు?
సుస్సు సూర్యన ఒక్కసారి రానా, దుమ్ము లేచిపోవాలి మన స్టేజీ ఫుల్.
ఆ, అది కావాలి ఆయనకి, ఫుల్ ఉండాలి. నువ్వు ఫుల్ ఇచ్చావంటే ఫుల్గా ఎక్కేసేస్తాడు. కారు కూడా తోలడు, ఇంకా కారు కూడా తోలడు ఇంకా.
ఓకే చెప్పండి, ఏ మేడం పిలిచారు?
ఏంది ఏంది బంగారం, ఎందుకు నువ్వు అంత ఫైర్ అయిపోతున్నావు చెప్పు? బంగారం నువ్వు ఎందుకు అంత ఫైర్ అయిపోతున్నావు చెప్పు? చూడు చేతులు అబ్బా దగదగ మెరిసిపోతున్నాయి.
అన్నా నాతో డ్యాన్స్ వద్దన్నా, ఎక్కడున్నా వాళ్ళందరూ పారిపోతారు.
కాదు కాదు చేతులు చందు గారు చేతులు, చందు గారు చేతులు దగదగ మెరిసిపోతున్నాయి చూడండి.
ఎందుకంటే మనకు డ్యాన్స్ కాదే, పాటలు మాత్రమే. అన్న మీరు కూడా రండి, నాకు ధైర్యం మీరు వస్తే.
ఆ అదే అది
అన్న మీరు కూడా వచ్చారంటే నాకు ధైర్యంగా ఉంటుంది. నువ్వు నేను మేడం గారు వేద్దాం. ఓకే
ఇంతకీ నీ ఫేవరెట్ హీరో ఎవరు చెప్పు?
మీరే అండి.
చందు గారేనా?
అయ్యో కాదు
చందునే. అబ్బా ఇంకేం ఇంకేం లే ఇంకేం లే అక్కడ.
అన్న రండి, నేను కూడా వేస్తా, నేను కూడా డ్యాన్స్ వేస్తాను అన్న. ఏం కాదులే మేడంకి నేను చెప్తాలే రా.
ఓకే మరి మీ అందరి కోసం మరొక సూపర్ హిట్ సాంగ్. నువ్వే. అబ్బా చిన్న పిల్లాడండి వచ్చేసాడు ఛత్రపతి. ఓకే మరి మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ సాంగ్.
అంటే సాంగ్ అండి
ఆ
ఇప్పుడే చెప్తున్నాను, ఇక్కడ రండి, ఇక్కడ రండి మీరు. నాకు ఎంతో ఇష్టమైన మా బామ్మగారి కోసం, నేను చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళంటే చాలా ఇష్టం అండి నాకు.
అవునా,
నిజంగా పెద్దవాళ్ళ కోసం ఒక మంచి ఓల్డ్ సాంగ్ నేను పాడతాను నెక్స్ట్ మాత్రం. అది మాత్రం బామ్మగారులు ఎక్కడున్నా సరే నా కోసం మీరు చేయి పైకి లేపాలి.
ఖచ్చితంగా
నెక్స్ట్ చేయి మాత్రమే పైకి లేపాలి.
ఖచ్చితంగా. ఇప్పుడు మాత్రం అన్నయ్య అన్నయ్య సాంగ్ పెడుతున్నారు.
ఖచ్చితంగా.
బావా నన్ను ఎంత ప్రేమగా పిలుస్తున్నారు చూడండి.
ఖచ్చితంగా. వా- వాళ్ళు చెప్పిన సాంగ్ కంపల్సరీ వేస్తాం.
ఆ ఏ ఏం పాట ఏం పాట రారన్న, నేను ఇందాకే చెప్పా అందగాడు ఎవరున్నారు చూడు.
మరి సౌండ్ అంత బాగా వస్తుంది ఇంకా.
ఇలా రండి, మీకు ఒక విచిత్రాన్ని చూపిస్తాను.
చెప్పండి చెప్పండి మేడం.
ఇలా రండి. అదో చూసారా, ఏది ఆయన చేతిలో ఉన్నది? ఏది ఏది ఆయన చేతిలో ఉన్నది? ఏది
చేతిలో ఉన్నది లోపల పెట్టేసిండు.
చేతిలో ఉన్నది లోపల పెట్టేశాడా?
ఆ
అంటే ఆయన చేతిలో టార్చ్ ఉండిందండి. అదేదో స్మార్ట్ స్మార్ట్ ఫోన్ అనుకొని
టార్చా మీరు అనేది? ఏంది మేడం మీరు ఏందో చేతిలో ఉన్నది చేతిలో ఉన్నది అంటే, అంటే చేతులు చూడు ఆడున్నాయో.
కాదు కాదు కాదు, ఆయన ఏం చేశాడో తెలుసా ఇప్పటిదాకా? ఆయన ఏం చేశాడో తెలుసా మీకు ఇప్పటిదాకా?
అవునా?
టార్చ్ ని స్మార్ట్ ఫోన్ అనుకొని దాంతో వీడియో తీస్తున్నాడు, దాంతో వీడియో తీస్తున్నాడు.
ఓ,
పాపం మర్చిపోయినట్టున్నాడు.
ఆ, ఆ, దానికి ఏం మాట్లాడలేము ఇంకా.
దానికి ఏం మాట్లాడలేరా?
ఓకే.
ఒక్కసారి ఇటు సైడ్ ఉన్న వాళ్ళు మీ అందమైన చేతులతో గట్టిగా చప్పట్లు కొడితే చూడాలనుంది, వినాలని కూడా ఉంది ఆ సౌండ్. ఒక్కసారి చేతులున్న ప్రతి ఒక్కరు గట్టిగా చేతులు కొట్టు చప్పట్లు కొట్టొచ్చండి. చూడండి మీ మౌనాన్ని చూస్తుంటే నాకేం మాట్లాడుతున్నానో కూడా నాకే అర్థం కావట్లేదు. ఏం సార్ గట్టిగా కొట్టకూడదా చప్పట్లు? చప్పట్లే కదా నేను అడిగాను, కొంచెం గట్టిగా హుషారుగా చప్పట్లు కొట్టొచ్చు కదా. ఆ గట్టిగా.
ఏ ముందు కూర్చోండి మీరు కూడా వాళ్ళు మొత్తం కూడా ఎంజాయ్ చేయాలి. ఒకసారి ఓ వేసుకోవాలి యూత్. ఏ ఏ, ఏ, గట్టిగా గట్టిగా చూడండి, మీరు గట్టిగా సౌండ్ వచ్చేటట్టు ఓ వేసారంటే నేను ఇదిగో మీరు అడిగిన సాంగ్ కి డాన్స్ వేస్తా. నేను డాన్స్ వేయాలా? కొంచెం హుషారుగా. అదే అబ్బబ్బో మామూలుగా ఉండదు. అండ్ అలాగే this is one and only Diamond Mega Events from Badvel. Thank you so much మరి మాకు ఇంత చక్కటి అవకాశం అందించినందుకు మీ అందరికీ కూడా. సాంగ్ చూసాక ఇలా సైలెంట్ గా ఉంటారా? ఇంత సైలెంట్ గా చింపేశాడు, అబ్బా చింపేశాడు.
మేడం
మరి మీరు కూడా అంత చింపినట్టు గట్టిగా చప్పట్లు ఏదో ఒకటి. అబ్బా మా సార్ ఎంత కష్టపడ్డారు. ఆ, ఆ, ఆ.
మీతో వేయాలని అంటున్నారు.
నాతో వేయాలని అంటున్నారా? ఏ నేనైతే విజయ్తోనే వేస్తాను అబ్బా.
విజయ్తోనే వేస్తావా?
అతను ఆ విజయ్తోనే డాన్స్.
ఎవరే బాబు ఆ విజయ్? ఓకే ఓకే ఓకే, మంచిది మంచిది.
ఎవరు? సుమన్. ఏ విజయ్ చెప్తేనే వేస్తాను నేను. విజయ్ మళ్ళీ ఫీల్ అవుతాడు. విజయ్ నువ్వు రాఖీలు తీసుకురా, వీళ్ళందరికీ రాఖీలు కట్టేస్తాను, ఆఖరికి ఆర్గనైజర్ తో సహా అందరికి
ఏంటి నాకు కూడా
అందరికి. అదో విజయ్ తీసుకురావాలి కానీ అందరికి రాఖీలు కట్టే.
ఈ అమ్మాయిని క్యాన్సిల్ చేసేయండి ఇంకా.
ఓకే, మరొక సూపర్ హిట్ సాంగ్ మరి మీ అందరికీ సాంగే వేస్తాం. పవర్ స్టార్ సాంగ్ కానీ లేదంటే వెంకీ సాంగ్ కానీ వేస్తాం. ఏం సార్ అంతే కదా?
అంటే ఇంకో సాంగ్స్ వేవా?
వద్దులేండి సార్ మరీ ఆ,
రాధిక,
నేను నీకు ఎలా
ఆ.
ఇలాంటి రాధికాలను ఎంతమంది చూసింటాం.
సహాయపడగలుగుతాను రాధిక? ఈసారి నా కొంప ఎట్లా ముంచబోతున్నావు రాధిక, చెప్పు.
అంటే మరీ అలా ఎత్తుకొని తిప్పేస్తే గబక్కని కింద పడిపోతాను సార్, అందుకని
పర్లేదు, హ్యాండిల్ చేస్తా.
బాగోదన్నమాట.
ఓకేనా బ్రో?
మీకు ఎవరికైనా మీకు నచ్చిన సాంగ్స్ ఏమైనా కావాలి అంటే ఖచ్చితంగా అడగొచ్చు.
అప్పుడప్పుడు ఓకేనా? కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత ఉంటుంది mass తగ్గేదేలే.
Thank you
ఓకేనా? Okay, thank you so much.
సందర్భంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈవెంట్ నిర్వహించడం జరిగిందండి.
Compulsory compulsory తర్వాత తర్వాత ఉంటుంది
మిగతా వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయాలి. Thank you so much. This is one and only Diamond Mega Events from Badvel. Thank you. మరి మాకు ఇంత చక్కటి అవకాశాన్ని అందించినందుకు మీ అందరికీ కూడా. మరొక బ్యూటిఫుల్ సాంగ్ మరి మీ అందరికీ.
ఖచ్చితంగా, నీతోనే వేపిస్తాను. ఓకేనా?
మెగా ఈవెంట్స్ వారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన నాగదాసరి పిచ్చయ్య గారు.
Please adjust. Thank you so much.